హాయ్ అండి, నాంపల్లి ఎగ్జిబిషన్ చూస్తున్నాం కదా ఈరోజు వీడియోలో. చూడండి, ఆట వస్తువులు మొత్తం ఎన్ని రకాల ఆట వస్తువులు అంటే అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ. అంతేకాదు వెజిటేబుల్ కట్టర్ ఉంది, కట్టర్స్ కూడా చాలా షాప్స్ ఉన్నాయి. ఇక్కడైతే స్టీల్ సామాన్ షాప్ అండి. స్టీల్ సామాన్ ఒకటే కాదు, వంద రకాలటువంటి ఐటమ్స్ ఉన్నాయి వంటగదికి సంబంధించినవి అని చెప్తున్నారు బయట. లోపలికైతే వెళ్ళాము, ఈ విధంగా ఉన్నాయి చూడండి. వంద రకాల వరకు ఉన్నాయంట ఐటమ్స్. మనకు కావాల్సిన ప్రతి వస్తువు లభిస్తుంది మీకు. లోపలికి వెళ్ళి ఒకసారి చూడండి అని చెప్తున్నారు. అందుకని లోపలికి వెళ్ళి చూస్తున్నాను, మీకు కూడా చూపించాలని వీడియో తీశాను. ఇక్కడ వెల్లుల్లి వలిచేది, ఇంకా రకరకాలటువంటి అంట్లు తోమే స్క్రబ్బర్సు, వంట సామాన్లు అన్ని రకాలు ఉన్నాయి. మోదకాల మౌల్స్, ఇంకా గర్జల చెక్కలు, గవ్వల చెక్కలు, ఇంకా గల్ల పెట్టెలు, ఇక వంటకు సంబంధించినవి అని చెప్పిన కదా, వంటకు సంబంధించినవి అన్నీ ఉన్నాయి. ఇంకా పేలాలు, మూకుళ్ళు, గుంట పొంగనాల అవి అన్నీ. ఇంకా మోకుళ్ళలో కూడా తాలింపు చేసుకునేటువంటి చిన్న మోకుడు నుంచి పెద్ద మోకుడు వరకు, అప్పలు చేసుకునే వరకు, మురుకుల పీటలు, ఇంకా స్టీల్వి ఇట్లా అన్నీ ఉన్నాయి. ఇంకా మనము ట్యాప్కు తగిలించేటువంటి షవర్స్ అవి కూడా ఉన్నాయి. ఇంకా మనకు లేనివి అంటూ లేవు. ఇంట్లోకి ఏమేమి వాడతాము, వంటగదిలో సింక్ దగ్గర నుంచి బెడ్రూమ్ వరకు ఏం వాడతామో అవి ఉన్నాయి. ఇంకా అయ్యే కాకుండా పిల్లలకు కావాల్సిన బొమ్మలు కూడా ఉన్నాయి కదా. ప్లాస్టిక్లో, స్టీలులో, ఇత్తడి అంటే గిన్నెలు లేవు ఇత్తడివి, ఓన్లీ గంటెలు ఉన్నాయి. రోజ్ ఫ్లవర్స్ చేసుకుంటాం కదా, అవి కూడా ఉన్నాయి. ఇంకా చెప్పాను కదా, ప్లాస్టిక్ కూడా చిన్న నుంచి పెద్దవి స్టోరేజ్ బాక్సులు పెద్దవి అవి కూడా ఉన్నాయి పైన. ఇంకా ఇనుప మూకుళ్ళు అని చెప్పాను కదా అవి. ఇంకా పూజా సామాను కూడా. ఒక ఇంటికి ఏ వస్తువు అయితే కావాలో అవి ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇక మనం దీని మీద షాప్ మీద పేరు చూసుకుంటాం కదా, ఇక్కడ తీసుకున్నా తీసుకోకపోయినా ఆ షాప్ అడ్రస్ అక్కడ తెలుస్తుంది. అక్కడి నుంచి మనం ఎప్పుడైనా ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు. ప్రతి ఒక్కటి ఉంది చూసిరా. ఇంకా ప్లాస్టిక్ సామాన్లలో, స్టోరేజ్ బాక్సుల్లో, ఫ్రూట్ కట్టర్స్, యాపిల్ కట్టర్ ఉంటుంది కదా అది కూడా, ఇంకా వెదురు బుట్టలు అవి కూడా, టిష్యూస్, ఇట్లా అన్నీ మనకేం కావాలంటే అన్నీ ఈ ఒక్క షాపులనే. వంటగదికి సంబంధించినటువంటి ప్రతి వస్తువు ఈ ఒక్క షాపులనే ఉంది. బ్లెండర్లు, ఇంకా ఒక కాకపోతే మిక్సీ జార్లు తప్ప, కుక్కర్లు తప్ప ఇక ప్రతి ఒక్కటి ఉంది. ప్లాస్టిక్ బుట్టలు, ఇట్లా చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాల నుంచి పెద్ద డబ్బాల వరకు మనం స్టోర్ చేసుకుంటాం కదా పప్పులు పిండ్లు అవి మొత్తం ఫిక్స్డ్ రేటే అన్నట్టు. మళ్ళీ మనం బేరాలు అడగక్కర్లేదు. పిల్లల బొమ్మలు కూడా ఉన్నాయి. మా అమ్మాయి అయితే అల్లరి చేసినప్పుడు వాళ్ళ పిల్లల్ని బెదిరించడానికని బల్లిని పాముని కూడా తీసుకుంది. అదిగో చూసిరా, ఇంటికి వచ్చాకైతే వాళ్ళని బాగా భయపెడుతుంది అల్లరి చేసినప్పుడల్లా. మా పెద్దోడు భయపడట్లే కానీ మా చిన్నోడైతే పాపం చాలా భయపడుతుండు. ఇంకా అల్లరి చేసినప్పుడల్లా అవి తెస్తా అని చెప్పగానే గమ్మున ఉంటుండు మా వాడు. ఇక్కడ ప్లాస్టిక్ జ్యూసర్ బాక్సులు కూడా ఉన్నాయి. ఇంకా బయటకైతే వచ్చేసాను. ఇక్కడ వెజిటేబుల్ కట్టర్ అన్నాను కదా, వీళ్ళు ఎప్పుడైనా ఈ విధంగా అన్నీ కట్ చేసి అట్రాక్టివ్గా పెడుతూ ఉంటారు. ఆలుగడ్డలు చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా క్యాబేజీ సన్నగా తరిగి పెట్టేశారు. టమాటా, క్యాబేజీ, ఆలుగడ్డ ఇలా తరిగి పెట్టేస్తారు సేల్ కోసం. ఆకర్షణీయంగా ఉంటే తీసుకుంటారని. ఇక్కడ హ్యాండ్ కుట్టు మిషన్ అండి చూపిస్తున్నాడు. ఇంతకుముందు అయితే హండ్రెడ్ రూపీస్లో వచ్చేది, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ చెప్తుండు, ఫోర్ ఫిఫ్టీకి ఇస్తానంటుండు. అదే దారం ఎలా పెట్టాలి, ఎలా ఎక్కించాలి, ఏ విధంగా సెట్ చేయాలి కూడా అతను చూపిస్తుండు. దగ్గర కుట్టు, దూరం కుట్టు ఏ విధంగా చేయాలి అది కూడా చూపిస్తుండు. చాలామంది అయితే ఆసక్తిగా చూస్తున్నారు, కొనడానికి రెడీ అయిపోతున్నారు. ఇంతకుముందు మేము తెచ్చాము, కానీ ఇంటికి వచ్చాక దారం అది ఎలా పెట్టాలో అర్థం అవ్వలేదు. అందుకని ఇంకా పక్కకు పడేయడం జరిగింది. అక్కడ చూసుకున్నప్పుడే అతను పెట్టి చూపిస్తాడు, అది కరెక్ట్గా గుర్తుంచుకోవాలి. దాన్ని అలాగే అటాచ్ చేసుకొని తెచ్చుకుంటే సరిపోతుంది. కాళ్ళతో పని లేకుండా ఎక్కడంటే అక్కడ కూర్చొని ప్రయాణంలో కూడా తీసుకుని వెళ్ళి ఎక్కడంటే అక్కడ కుట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. కానీ ఈ మిషన్ అంత బాగా పనిచేస్తుందని నేను అనుకోను. ఎక్కువ స్ట్రాంగ్ ఉండదని నా అభిప్రాయము. నచ్చిన వాళ్ళైతే కొనుక్కోవచ్చు. ఇలా డబల్ కుట్లు వేసుకోవడానికి, చిరిగిపోయినవి కుట్టుకోవడానికి. ఇతనైతే చాలా బాగా కుడుతుండు. చూస్తుండ్రు కదా, కుట్టి చూపిస్తుండు. చూపించమంటే చూసిన తర్వాతనే కొనుక్కుంటారు కదా కొనేవాళ్ళు, అందుకోసమని. చూడండి ఏ విధంగా కుడుతుండో. ఇట్లానే మేము ఇంతకుముందు తెచ్చుకున్నాం. ఇంకా అక్కడ నుంచి పిల్లలు ఆడే దగ్గరికి వచ్చాము. ఆ పిల్లల ఆటలు కూడా చాలా ఉన్నాయి ఆడుకునేటివి. మా వాడైతే బోట్ ఎక్కాడు. ఇందులో వాటర్ స్టోర్ చేస్తారు, బోట్లు ఉంటాయి. మా వాడు కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ ఇస్తున్నారు టైము బోట్ ఎక్కడానికి. ఇంకా తిరిగి అక్కడి నుంచి వచ్చేసాము. ఇక్కడ మనకి ఎక్కడైనా పెయిన్స్ ఉంటే మసాజ్ చేసుకునేటువంటి అవి ఉన్నాయి మిషన్స్. ఆ తర్వాత శారీస్ అండి, చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. థౌజండ్ చెప్పాడు, నేను ఫైవ్ హండ్రెడ్కి అడిగాను, ఓకే అన్నాడు. ఫైవ్ హండ్రెడ్కి ఇస్తా ఇచ్చాడు కూడా.
ఇంకా అంత తక్కువకు మనం బేరం చేసుకోవాలి, వాళ్ళు చెప్పిందే కాదు. కొన్ని చోట్ల బేరం చేసి తీసుకోవచ్చు, కొన్ని చోట్ల ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి. చీరలు అయితే చాలా బాగా నచ్చినాయి నాకు, చాలా వెరైటీగా ఉన్నాయి చీరలు. చెప్పాను కదా, వేరు వేరు ప్లేసెస్ నుంచి వస్తాయి చీరలు, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం రెగ్యులర్గా షాపుల్లో తీసుకునే వాటిలాగా కాకుండా వెరైటీగా ఉంటాయి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.